వైసీపీ పాలనలో అన్ని అక్రమాలు, అరాచకాలే జరిగాయని మండిపడ్డారు టీడీపీ నేత buddha venkanna. అన్ని శాఖల్లో అవినీతి చేశారు కాబట్టే రికార్డులు, ఫైల్స్లు తగలబెడుతున్నారని ఆయన అన్నారు. గతంలో వైఎస్ హయాంలో అనేక మంది అధికారులు జైలుకు వెళ్లారని, ఇప్పుడు జగన్ కారణంగా జైలుకు వెళ్లడానికి అధికారులు క్యూ కట్టబోతున్నారని చెప్పారు. అటాచ్ చేసిన ఆస్తులను కూడా జోగి రమేష్ స్వాహా చేశారని మండిపడ్డారు. జగన్ పెద్ద పెద్ద దోపిడీలు చేశారని, ఆయన అడుగుజాడల్లో పార్టీ నేతలు అందిన కాడికి దోచుకున్నారని చెప్పారు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడక తప్పదని buddha venkanna స్పష్టం చేశారు.
శాఖలో దోచుకోలేదు. అలాగే జగన్ బ్యాచ్కి ఛాలెంజ్ ఇసిరేది ఒకటే, ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పగల దమ్ము ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు రమ్మను. అన్ని శాఖల ఫైళ్ళు పట్టుకొని వస్తా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. ఫైల్ ఏంటి, దగ్ధమేంటి, ఫైల్ ఏంటి, దగ్ధమేంటి? అసలు ఈ శాఖ లేదు, ఆ శాఖ లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్. ఆ దొంగతనం బయటపడి ఎక్కడ అరెస్ట్కి వెళ్తామా అని ఫైల్ దగ్ధం చేస్తున్నారు. అదే మా ప్రజలు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళ బండారం బయటపడుతుందనే ఒక దగ్ధం చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కటకటాలు లెక్క పెట్టక తప్పదు అని తెలియజేస్తున్నాము. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు సూట్ కేసు కంపెనీల ద్వారా అవినీతి జరిగినటువంటి చాలా మంది ఐఏఎస్లు జైలు పాలయ్యారు. మనం మొన్నే చూసాం, జోగి రమేష్ కొడుకు అగ్రిగోల్డ్ ఆస్తులు అటాచ్మెంట్లో ఉన్నాయి, దొంగ సర్వే నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం. అలాగే ఆడుదాం ఆంధ్ర, రోజు నీతులు చెప్పే రోజా, ఆడుదాం ఆంధ్రాలో 100 కోట్ల పైగా అవినీతి. ఏంటి ఏ శాఖలో జరగలే చెప్పండి అవినీతి. అలాగే జగన్ బ్యాచ్కి ఛాలెంజ్ ఇసిరేది ఒకటే, ఫలానా శాఖలో దోచుకో.